आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సూర్యభగవానుణ్ణి ఆరాధించటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి? మరిన్ని విశేషాల గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు sun spiritual society founder Vikramaditya గారు. నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, అసలు ముందుగా సూర్యనారాయణమూర్తి గురించి మాట్లాడుకోవాలంటే ఆయన లేనిదే జీవకోటికి మనుగడే లేదు అని అంటూ ఉంటాం. అలాంటి సూర్య భగవానుడిని ప్రత్యక్ష దైవం అని ఎందుకంటామో తెలియజేస్తారా?
అదే మీ ప్రశ్నలోనే ఆయన లేనిదే మనుగడ లేదు.
అవును,
అంటే చరాచర జగత్తు సంచరిస్తూ తిరుగుతున్నటువంటి జగత్తు అంతటి అంతా కూడా సు సుప్తచేతన అవస్థ, చీకటి పడిన తర్వాత నిద్రిస్తుంది. మళ్ళీ దేనితో నిద్రలేస్తుంది?
సూర్యభగవానుడి లేలేత కిరణ.
చేతనం, అచేతనంగా ఉన్నటువంటి జగత్తు మొత్తానికి తన కిరణాలతో ప్రేరణనిచ్చి నిద్ర లేపుతున్నాడు. చరాచర జగత్తు మొత్తానికి ఆయనే ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఆయన లేకపోతే మనం మాట్లాడుకోవడానికి ఇంకేటి ఇంకోటి ఏం లేదమ్మా. ఆయనకి ఆదిదేవ నమస్తుభ్యం అని శ్లో స్తోత్రం ఉంటుంది. ఆదిదేవుడు అంటే మన ఋషులు శ్లోకాలు కానీ స్తుతులు కానీ రాశారు అంటే ఎంతో దర్శించి విజ్ఞానంతో రాస్తారు. బిగ్ బ్యాంగ్ థియరీ జరిగింది కదా, సృష్టి ఆరంభం అంటే ఆరంభానికి ముందున్నాడు ఆయన. అంటే మన మనుగడ జీవరాశి ప్రారంభమైంది అంటే దానికి ముందు ఇంకోటి ఏదో ఉంది వేరే రూపంలో, దానికి ప్రేరణ ఇవ్వాలంటే వెలుతురు కావాలి కదా.
అవును.
అంటే బిగ్ బ్యాంగ్ థియరీకి ముందు కూడా ఉన్నదే ఆదిదేవుడే. ఆ ఆదిదేవుడే మనకి గోళాకారంగా మండుతున్నటువంటి అగ్నిగోళంలా దర్శనమిస్తూ ఉంటాడు. అందుకని ఇంకా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా దైవాన్ని. మీ ప్రశ్న ఒకసారి మళ్ళీ చదవండి.
సూర్యభగవానుడిని ప్రత్యక్ష దేవత అని ఎందుకంటాం?
అంటే ఇప్పుడు ఒక వారం పది రోజులు అసలు సూర్యకాంతి లేదు, మేఘాలు బాగా అలముకున్నాయి, వర్షాలు పడుతున్నాయి, లేదా వర్షం లేదు, చలి ఉంది విపరీతంగా, మేఘాలకు ఉండడంతో మనకి ఏమీ కనిపించట్లేదు. ఒక పది రోజులు ఆయన ఇలాగే ఇదే పరిస్థితి ఉంటే ఏంటి మన పరిస్థితి అంటే మన మనం భౌతికంగా ఒక గోళాన్ని చూస్తున్నాం. అంటే ఇప్పుడున్నటువంటి నాస్తికవాదులు అందరూ కూడా అది ఒక అగ్నిగోళం, అది దేవుడు కాదు. సరే, మనం మాట్లాడుకోవడానికి అది అగ్నిగోళం భౌతికంగా కనిపిస్తుంది, కానీ అభౌతికంగా దివ్య దృష్టితో దర్శిస్తే ఆ అగ్నిగోళమే మనకి శక్తినిస్తుంది, ప్రాణాన్ని ఇస్తుంది. అంటే సో మనం కాంతిని తయారు చేసుకోవచ్చమ్మా. సూర్యోదయం అవ్వలేదు, మనం దీపాలు పెట్టుకుని కాంతిని చూడొచ్చు, కానీ దాంట్లోంచి శక్తి వస్తుందా?
అది శక్తిని తీసుకొని ప్రసరిస్తుంది వెలుతురుని.
అవును,
కానీ ఈయన తన శక్తిని ప్రసరిస్తున్నాడు. ఆ శక్తితో మనం కరెంటును కూడా పుట్టించుకుంటున్నాం. అంటే కరెంటు పుట్టుకకి, అంటే మనకు వెలుతురునిస్తున్నటువంటి ఈ విద్యుత్ దీపాలకి శక్తిని ఎవరిస్తున్నారు?
సూర్య భగవానుడు.
సూర్యుడే. ఇప్పుడు మనం ఊపిరి తీసుకుంటున్నాం, శ్వాసను తీసుకుంటున్నాం, విడిచిపెడుతున్నాం. ఈ ఇది అంతా చేసేది ఎవరు? ఈ ప్రక్రియని చేసేది ఎవరమ్మా? ఇప్పుడు నేను చేతిని ఇలా ఊపా, నేను నా చేతిని ఊపా, ఇది నా చెయ్య అంటే ఇది నేను కాదు కదా, నా చెయ్య.
అవును.
నేను అంటే ఎవరు? ఇది నేను అంటే నేను అంటే ఎవరు? విక్రమాదిత్య, ఒక భౌతిక దేహం. కానీ ఈ నేనుకు లోపల ఒకటి ఉంది మనకి అభౌతికంగా. భౌతికంగా ఆయన కనిపిస్తున్నాడు ఒక గోళంగా, కానీ అభౌతికంగా లోపల ఒకటి ఉంది, అది నన్ను నడిపిస్తుంది. ఇంత పెద్ద వ్యవస్థని నడిపిస్తుంది. నా రెండు కా రెండు చేతులని, రెండు కాళ్ళని, రెండు కళ్ళని, చెవులని కూడా నడిపిస్తున్నది అభౌతికంగా ఉన్నటువంటి శక్తి, చిత్శక్తి రూపంలో ఉన్నటువంటి శక్తి ఆత్మస్వరూపమై ఇంత పెద్ద దేహాన్ని నడిపిస్తుంది.
అవును,
దీనికి ప్రతీక ప్రత్యక్షంగా మనకు అక్కడ దర్శనమిస్తుంది. ఈ లోపల ఉన్న నేను, బయట ఉన్న ఆ నేను రెండు అనుసంధానం కాకపోతే చీకటి, భయం, బ్రతకగలవా చీకట్లో?
లేదు.
అందుకని ఆయన ప్రత్యక్ష దైవం ఉన్నారన్నమాట.
గురుగారు, అలాగే నవగ్రహ దేవతలలో సూర్యగ్రహ దేవతకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
ఇక అంటే మనం భౌతికంగా ఏర్పాటు చేసుకున్నామమ్మా నవగ్రహాలు అంటే మనం శివాలయాల్లో లేకపోతే మనకున్నటువంటి దేవీ దేవాలయాల్లో ఈశాన్య భాగంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ తొమ్మిది మంది గ్రహాల్ని అధిష్టానం చేసుకున్నాం. అందులో మనకి తూర్పు దగ్గర నుంచి మొదలు పెడితే మధ్యలో తూర్పు భాగంలో శుక్ర శుక్ర భగవానుడు, ఆగ్నేయంలో చంద్రుడు, దక్షిణాన కుజుడు, ఈ నైరుతిలో రాహువు, పడమర శనేశ్వరుల వారు, వాయువ్యంలో కేతువు, తర్వాత ఉత్తరంలో బుధుడు, ఈశాన్యంలో గురుడు. ఇవి మనకున్నటువంటి గ్రహాలు. వీటిని అనుసంధానం చేస్తూ మధ్యలో ఉన్నటువంటిది ప్రథమ మండలంలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి. అంటే అలా పెట్టడం వల్ల ఆయన మధ్యలో ఉన్నాడు కాబట్టి వీళ్ళందరికీ లీడరా, కొంచెం పెద్ద విగ్రహం పెడితే లీడరా? అలా కాదు. అంటే ఆయనలోంచి వస్తున్నటువంటి కిరణాలు మనకంటే ప్రధానంగా మనం నవగ్రహాల గురించి మాట్లాడుతాం. ప్రధానంగా మనకి ఏడు గ్రహాలే, రాహుకేతువులు ఛాయాగ్రహాలుగా మాట్లాడుతూ ఉంటాం. ఈ ఏడు ఏడు కిరణాలు ఆయనలోంచి ఉద్భవిస్తున్నటువంటి కిరణాలకు ఉన్నటువంటి నామాలు మనకి ఈ ఏడు. మనకి చంద్రుడి దగ్గర నుంచి శనేశ్వరుల వారి వరకు కూడా ఈయనే ఈయన ద్వారానే ఇదంతా జరుగుతుంది. ఆ కిరణాలకు ఉన్నటువంటి పేర్లు నవగ్రహాలు. అందుకని ఈ కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి కాబట్టి ఆయన నవగ్రహాలకి అధిపతి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం మీరు కొత్తగా స్టార్ట్ చేశారు, ఇంకొక ఈ టెలికాస్ట్ అనేది మనకి రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. మనం ఈరోజు ఈ షూట్ ప్రారంభించిన సమయానికి ఆయన మేష సంక్రమణం ప్రారంభమైంది ఉదయం. మేషంలో ఆయన ఉచ్చస్థితిని పొందుతారు. ఎలా పొందుతారంటే ఉచ్చస్థితి అనగానే ఇప్పుడు మనకి candles twenty five volts light ఉంది, అది తనకు వచ్చేటువంటి శక్తిని స్వీకరించి ఇరవై ఐదు వోల్ట్లు పర్ఫెక్ట్గా ఇస్తే విపరీతమైనటువంటి కాంతితో ఉంటుంది. అంతకు మించిస్తే బల్బు పగిలిపోతుంది. ఇక్కడ ఆయన ఒక్కొక్క నెలలోనూ ఒక్కొక్క రాశి సంచారం చేస్తూ ఉంటారు. కరెక్ట్గా మనకి నడినెత్తు మీదకి వస్తారు ఈ మాసంలో. ఇక్కడ ఆయనకి ఉచ్చస్థితి, మేష సంక్రమణం జరిగింది. రవి గురించి మాట్లాడుకోవాలి, మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అందుకని ఈయన ఆయనలోంచి వస్తున్నటువంటి కిరణాలు, అవి ఏడు కిరణాలు ఏడు రంగులలో ఉంటాయి మనకి. మూలాధారం ఎరుపు రంగులో ఉంటుంది. మనం రంగులు తీసుకుంటే ఎరుపు, ఆరెంజ్, పసుపు, ఆకుపచ్చ, నీలము, ఇండిగో వైలెట్ కలర్, వైలెట్లో ఇంకొంచెం ఎక్కువ ముదురు రంగు, ఈ ఏడు రంగులు. అవి కాకుండా రాహుకేతువులు మనం అవన్నీ కూడా ఆయనలోంచి వస్తున్నవే, ఆయనకు ఉన్నటువంటి పేర్లే. శనిని ఆయన పుత్రుడిగా మాట్లాడుతూ ఉంటాం. అలాగే ఆయనకి బుధుడు అంటే ఇష్టం, ఆయన అనుసరిస్తూ ఉంటారు అంటారు. అవన్నీ కూడా ఆయనలోంచి వస్తున్నటువంటి కిరణాలకు ఉన్నటువంటి పేర్లే. అందుకని సూర్య ఆరాధన చెయ్యడం ద్వారా నవగ్రహాలని కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఒకవేళ మనకి జాతకంలో గురుడు బాగాలేదు, బుధుడు బాగాలేదు, మిగతా గ్రహాలు బాగాలేదు అనుకున్నప్పుడు సూర్య ఆరాధన వల్ల, అంటే గ్రహాలకు అధిపతి మధ్యలో ఉన్నాడు, రూల్ చేస్తున్నాడు, ఆయనే ప్రధానం కాబట్టి ఆయనని ఆరాధించడం ద్వారా మనకున్నటువంటి మిగతా దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకని ఆయన్ని గ్రహరాజు అన్నారు.
అయితే సూర్య నమస్కారాలు చేయటం వల్ల కలిగే ఫలితాల గురించి కూడా తెలియచేయండి గురుగారు.
సూర్య నమస్కారాలలో ప్రధానంగా మనకి రెండు విధాలు కనిపిస్తాయమ్మా, రెండు రకాలు. ఒకటి, సూర్య నమస్కారాల్లో అర్ఘ్యప్రదానం చేయడం ద్వారా నమస్కరించడం. మనం చేతిలో శుద్ధ జలాన్ని తీసుకుని మనకు ఆయనకి సమర్పిస్తున్నట్టుగా చేసేటువంటి నమస్కారం ఒకటి. యోగాభ్యాసం ద్వారా ఆయనకున్నటువంటి నామాలని ఉచ్చరిస్తూ భంగిమలలో, యోగా పోస్చర్స్, యోగా విద్యకు సంబంధించినటువంటి భంగిమలలో ఆయనకి నమస్కారం చేయడం. మనకి సూర్య నమస్కారాలు యోగాని ప్రధానంగా తీసుకుంటే మనకి అందులో పన్నెండు నమస్కారాలు వస్తాయి. అంటే ఉన్నవి చాలా ఉన్నా బీజాక్షర సంపుటీకరణతో మనం త్రిచ విధానంలో అరుణ సౌర పారాయణాలు చేస్తూ సాష్టాంగ నమస్కారాలు ఉంటాయి. అంటే మనకి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమేశ్వరులు వాడు అభిషేక ప్రియుడు, సూర్యనారాయణమూర్తి నమస్కార ప్రియుడు.
నమస్కార ప్రియుడు.
అందుకని నమస్కారాలలో చాలా విధానాలు ఉన్నాయి. హృదయ నమస్కారం మామూలుగా చేస్తాం. ఇదే సూర్య నమస్కారాలలో పన్నెండు రకాల భంగిమలతో చేయడం ద్వారా, అంటే మనం పెడుతున్నటువంటి నమస్కారం అవతల వ్యక్తిలో అవతల వ్యక్తికి మన మీద కలిగేటువంటి భావాన్ని ఒకటి క్రియేట్ చేస్తుంది, చూపిస్తుంది. ఇప్పుడు నమస్కారం పెట్టడం ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, హ్యాండ్ ఇస్తే ఇది అంతా నమస్కారంలోనే. కానీ ఈ నమస్కారానికి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి సంస్కారాన్ని కూడా చూపిస్తుంది. సూర్య నమస్కారాలలో మన సంస్కరింపబడడానికి కావలసినటువంటి భంగిమలు ఉన్నాయి. మిత్ర అనే పదంతో ఒక నమస్కారం ఉంటుంది ప్రారంభంలో. మిత్రాయ నమః, రవయే నమః అన్నప్పుడు శరీరం విల్లుగా వెనకకు వంగుతుంది.
అవును.
రవయే నమః. అలాగే మళ్ళీ సూర్యాయ నమః అనే నామంతో కిందకి వంగటం. ఇక్కడ మిత్ర అన్నప్పుడు సామాన్య స్థితిలో ఉండి రవికి వెళ్ళినప్పుడు వెనక్కి బాగా గాలిని గాఢంగా తీసుకుంటూ వెనక్కి వంచబడతాం. ఆ వంచబడినప్పుడు వెన్నెముక తనని తనలో ఉన్నటువంటి మాలిన్యాన్ని విడిచిపెడుతూ సూర్యుడి నుంచి వస్తున్నటువంటి కిరణాలని స్వీకరిస్తుంది. ఇక్కడ అంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంది. మిత్ర అనే ఒక నామం గురించి తీసుకుందాం. అంటే సూర్యకిరణానికి మిత్ర అనే నామం పెట్టబడింది. మిత్ర అనే నామం వల్ల సూర్యకిరణం లేదు, ఆ కిరణానికి ఉన్నటువంటి లక్షణానికి మిత్ర కిరణాలు. అవి ఎలా ఉంటాయంటే, మిత్ర అంటే ఏంటమ్మా? మిత్రుడు, మిత్రురాలు అంటే ఏంటి అర్థం?
స్నేహితులు, సఖ్యంగా ఉండడం.
మనకి మనల్ని విడిచిపెట్టని వాళ్ళు, మనకి అన్ని వేళలా మంచి చేసేవాళ్ళని మిత్రులు అంటారు. ఇక్కడ మరి మిత్ర కిరణాలు ఎలా ఉంటాయంటే జిడ్డుగా ఉంటాయంటమ్మా. మనల్ని అంటిపెట్టుకునే ఉంటాయి, మనల్ని విడిచిపెట్టకుండా ఉంటాయి, మనతో మనం మమేకమయ్యేలా ఉంటాయి. అంటే జిడ్డును కలిగించేటువంటి కిరణాలు, వాటి పేరు మిత్ర. అవి జిడ్డుగా ఉంటాయి. మనకి ఇప్పుడు నువ్వుల నూనె, వేరుశనగ నూనె, మనం వాడుతున్నటువంటి అన్ని రకాల నూనెలకి ఆ కిరణాలే కారణం. ఆ కిరణాలని ఆకులు స్వీకరించి కిరణజన్య సంయోగ క్రియ జరిపి ఆయా పదార్థాలుగా మాట్లాడే. ఇవి ఇంకొంచెం ముదిరితే, భూగర్భంలోకి ఇంకొంచెం తీక్షణంగా వెళితే మనకి వస్తున్నటువంటి పెట్రోలియం ప్రోడక్ట్స్, ఆయిల్, దీనికి కారకుడు ఎవరు?
రవి భగవానుడు.
సూర్యనారాయణమూర్తి. అందుకని సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఇప్పుడు కార్టిలేజ్ ప్రాబ్లం, గమ్మరిగిపోయింది, ఎముకలు పెలుసుబారిపోయాయి, అరుగుదల చెడిపోయింది. ఇప్పుడు మనం రవి, మిత్ర తర్వాత రవి కదా, రవి అంటే ఏంటి? స్తుతించేవాడిని రవి అంటారు. అంటే ఒక వ్యక్తి, నిన్ను బాగా పొగుడుతున్నానమ్మా, ఎందుకు పొగుడుతాను? నీతో ఏమైనా అవసరం ఉంటే పొగుడుతాను. అలాంటి లక్షణాలు నీలో ఉన్నాయా? ఏదో ఒక లక్షణం ఉండాలి కదా. అలాంటి లక్షణాలు పూర్తిగా ఉన్నవాడు రవి, స్తుతించేవాడు రవి. ఎందుకు అంటే అలా మనం వెన్నెముకని వెనకకు అలా వంచి నమస్కారం చేసినప్పుడు చేయి పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది.
అవును.
అర్ధ మనకి దీన్ని ఏమంటారు, అర్ధచంద్రాకారంలోకి వెళ్తుంది శరీరం అంతా కూడా. అప్పుడు మణిపూరకం జాగృతం అవుతుంది. ఈ మణిపూరకం ఎలా వికసిస్తుంది, ఆ సూర్యకిరణాలలోంచి అవి స్వీకరించి మన అరుగుదలకి కావలసినటువంటి శక్తిని స్వీకరిస్తుంది. తర్వాత మళ్ళీ మనం సూర్య అని పాదహస్తాంగాసనంలోకి వస్తాం, ఎదరికి వంచబడతాం, మనలో ఉన్నటువంటి శ్వాసను విడిచిపెడతాం. ఇన్హేల్ పూర్తిగా చేసి వెనక్కి వెళ్ళి ఎక్సైల్ చేస్తూ కిందకు వస్తాం. అప్పుడు లోపల ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా, అంటే మణిపూరక చక్రంలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా బయటికి విసర్జించబడతాయి. మిత్ర, రవి, సూర్య, భాను, భాను అంటే కాంతి, అంటే జ్ఞానం వృద్ధి చెందుతుంది. ఖగ పోష్ణ, పోష్ణ అంటే పోషించబడుతుంది. హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కర అనే నామాలతో సూర్య నమస్కారాలు పూర్తవుతాయి. అంటే ఒక్కొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఒక్కొక్క భంగిమలో నువ్వు పోస్చర్ పెట్టడం ద్వారా, ఉచ్ఛ్వాస నిశ్వాసాలని నిలపడం ద్వారా ఆ సూర్యుడిలో ఉన్నటువంటి శక్తి. హిరణ్య గర్భం గురించి మాట్లాడడం, హిరణ్య అంటే ఏంటి, హిరణ్యము అంటే ఏంటి? బంగారం. అంటే బంగారాన్ని గర్భంలో కలిగిన వాడు నా తండ్రి సూర్యనారాయణమూర్తి. అది మన శరీరంలో మరి ఎక్కడ ఉంటుంది అంటే మనకి ప్లాస్మాలో ఎల్లో కలర్ కలర్ ఉంటుంది కదా, ప్లాస్మా రక్తంలో హెమోగ్లోబిన్లో, దానికి కారకుడు. అంటే మనలో ఉన్నటువంటి జీవశక్తి ఆయనే ఆయన నడిపిస్తున్నాడు. అనారోగ్యంతో ఉన్నామమ్మా, హాస్పిటల్కి వెళ్ళాం, వాళ్ళు ఇమీడియట్గా మనల్ని తీసుకెళ్ళేది వెంటిలేటర్ మీదకి. జీవం కోసం ప్రయత్నం చేస్తారు, జీవం ఉంటేనే ట్రీట్మెంట్ చేస్తారు, లేకపోతే ఎవరు ఏం చేయలేరు.
అవును.
ఆ జీవశక్తికి కారకుడు గర్భంలో కలిగిన వాడు సూర్యనారాయణమూర్తి. ఆ పోస్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఆ శరీరాన్ని ఇలా జిగ్జాగ్ పోస్చర్లు ఉంచుతాం. ఖగాయ నమః అని ఉంచి, పోష్ణ అని ఉంచి, హిరణ్య గర్భాయ నమః అంటే ఇలా లెగుస్తుంది శరీరం పైకి, తల అలా పైకి వస్తుంది. అంటే నదిలోంచి తామర పుష్పం ఎలా అయితే పైకి వస్తుందో అలా వస్తుంది అది. హిరణ్య గర్భాయ నమః అంటే అది ఆ శక్తిని మనలో, ఆ జీవశక్తి మనలో పెరిగేలా చేస్తుంది.
గురుగారు, అలాగే సూర్యుడి రథానికి ఉన్నటువంటి ఏడు అశ్వాల ప్రత్యేకతను ఏమిటి తెలియజేస్తారా?
అసలు అంటే మనం వాటిని ఏడు గుర్రాలుగా భావిస్తూ ఉంటాం. ఆయనకు ఉన్నది ఒకటే గుర్రం, దాని పేరు సప్త. మనం సప్తాస్వరథమారూఢం అంటాం. ఏకచక్ర రథం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని శ్లోకం చెప్తూ ఉంటుంది. ఆయన ఆయన నడుపుతున్నటువంటి రథానికి ఒక్కటే చక్రం, ఒక్కటే గుర్రం, దాని పేరు సప్త. అవి ఏడు రంగుల్లో ఉంటాయి. మీకు ఇంద్రధనస్సు తెలుసామా ఎలా ఉంటుంది?
తెలుసా? ఏడు రంగుల్లో ఉంటుంది.
వెబ్జిఆర్, వైలెట్, ఇండిగో, ఇలా మనం వెబ్జిఆర్ గురించి మాట్లాడుకుంటే ఆ ఏడు రంగులు ఈయనకున్నటువంటి ఏడు గుర్రాలు.
ఆ ప్రాముఖ్యత ఏంటంటే మన శరీరంలో ధాతువులు ఎన్నమ్మా? సప్త ధాతువులు. మన శరీరంలో చక్రాలెన్ని అంటే ఏడు చక్రాలు అంటారు, షట్ అంటారు, ఆరు ప్రధానమైనటువంటిది, ఇంకొకటి అతీతంగా ఉంటుంది, దాన్ని సహస్రార చక్రాన్ని తో కలిపి సప్త చక్రాలు.
షట్చక్రాలు ఏడు ఏడు.
సప్త హోతలు అంటే మనల్ని నడిపిస్తున్నటువంటి హోతలు ఉంటాయి మన శరీరానికి. రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు ముక్కు రంధ్రాలు, ఎన్నైనా ఆరు, ఒక నోరు కలిపితే ఇవి హోతలు అంటే ధరించినవి.
ఆరు ఏడు.
మనకి శబ్దాన్ని వినటానికి కావలసిన శక్తిని, చూడడానికి కావలసిన శక్తిని, ఆగ్రానించడానికి, శ్వాసించడానికి కావలసిన శక్తిని ఇస్తూ ఈ ఈ ఈ జ్ఞానేంద్రియాలు నడవడానికి కావలసిన శక్తిని ఆహారం ద్వారా భుజించడానికి ఏడో హోతలు సప్తహోత. ఏ నేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోత తన్మే మన శివ సంకల్పమస్తు అని మనకి వేదం చెప్తూ ఉంటుంది. ఆ ఏడు గుర్రాలు, ఆ సప్తాస్వాలు మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువులు, ఆ సప్త ధాతువులు మన శరీరంలో ఉన్నటువంటి ఏడు చక్రాలు, ఆ ఏడు చక్రాలు మన శరీరంలో మనకి కావలసినటువంటివన్నిటిని లౌకికమైనటువంటి అభివృద్ధికి కావలసినటువంటి, కళ్ళు చూడకపోతే జీవితం చాలా నిదానం అయిపోతుంది. శ్వాసని మనం రీసెంట్గా మనం కోవిడ్ టైంలో స్మెల్ కోల్పోయాం కోవిడ్ రావడం ద్వారా, అంటే ఒక ఒక ధాతువు చెడిపోయింది. అలాగే వినికిడి లేకపోతే జీవితం అభివృద్ధి సాధించడం కష్టం. అలాగే మన భావాన్ని వ్యక్తపరచడానికి మాట లేకపోతే, శ్వాస లేకపోతే, ఇవన్నీ కూడా ఆ ఏడు గుర్రాలై.
అవును.
ఇంకా చెప్పాలంటే మనకి కలియుగ దైవం ఎవరమ్మా?
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఎక్కడ కొలువై ఉన్నారు?
తిరుమల కొండ పైన
తిరుమల కొండ. ఎన్నో కొండది
ఏడవ కొండ.
అంటే ఆ ఏడు గుర్రాలు ఏడు కొండలై ఆ స్వామి గోవిందుడు. అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధించిన దైవం ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి. ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో ఏ పన్నెండు సంవత్సరాల పాటు పుష్కరం కాలం పాటు సూర్యదీక్ష చేయడం ద్వారా ఆ ఏడు గుర్రాలని అధిరోహించి ఏడు కొండల మీద మన ఇలవేల్పై మనల్ని నడిపిస్తూ ఉన్నాడు వెంకటేశ్వరుడై. ఆయనే అంటే సూర్యుడే గోవిందుడు, ఆయన కిరణాలకి గోవులని పేరు. ఈ వెంకటేశ్వర స్వామి, మన వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా అంటూ సూర్య ఆరాధన చేశాడు. ఆయనే గోవిందుడు, సూర్య ఆరాధన. అంటే మనకెందుకు ఇప్పుడు రామచంద్రమూర్తి విష్ణు స్వరూపుడు, మన ఆ అవతారం తీసుకుని అన్ని కష్టాలు పడి ఏమి మనకి ఆదిత్య హృదయం చదవడం ద్వారా ఏం చెప్పారు?
జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఆరాధించాల్సినటువంటి దైవం ఆదిత్యుడు అని చెప్పడం కోసం మానవ రూపంగా తీసుకున్నారు.
ఆదిత్యుడు.
వెంకటేశ్వర స్వామి దైవత్వంతో వచ్చి మహిమలతో ఏమీ చేయలేదుగా, మానవ రూపం తీసుకున్నారు, సూర్యుని ఆరాధించారు, పద్మావతిని వివాహం చేసుకున్నారు, పైకి వెళ్ళి శిలామూర్తిగా దర్శనమిస్తున్నారు మన కోసం.
అవును.
ఏమి చూపిస్తున్నారంటే ఈ ఇలా ఉంటాయి, ఈ ఏడు కొండల్ని అధిరోహించండి, ఏడు గుర్రాల్ని ఆస్వాదించండి, ఆరాధించండి, అనుగ్రహం లభిస్తుంది అని మనకి చెప్పకనే చెబుతూ ఉన్నారు. అంటే యుగ పురుషులందరూ కూడా సూర్య ఆరాధనలు చెయ్యండి, తద్వారా అభివృద్ధిని సాధించండి అని శాస్త్రం ఇలా ఈ రకంగా చెప్తూ ఉంటుంది. ఇది ఆ ఏడు గుర్రాలకి ఉన్నటువంటి ప్రాశస్త్యం.
అలాగే సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయండి? వాటి ప్రత్యేకత ఏంటి?
సూర్య దేవాలయాలు అంటే మనం చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా చాలా దేవాలయాలు ఉన్నాయమ్మా. మన దౌర్భాగ్యం ఏంటంటే మన భారతీయ సనాతన సాంప్రదాయంలో మన వెన్నెముక, మన ఆరాధ్య దైవం ఒక్కటే, సూర్యుడు ఒక్కడే ఆరాధనీయుడిగా ఉండేవాడు మనకి. సూర్య ఆరాధన తప్ప మరొక ఆరాధన భారతదేశంలో లేదు. అందుకని ఎన్నో దేవాలయాల్ని బ్రిటిషర్సు, ఈ ముస్లిమ్స్ అని అనుకోవచ్చు, లేకపోతే బ్రిటిషర్స్ అనుకోవచ్చు, ఎన్నో దేవాలయాల్ని పాడు చేశారు. ఆ పాడు చేసేసినటువంటి దేవాలయాల్లో ప్రధానంగా మనకి కాశ్మీర్లో ఉన్నటువంటి మార్తాండ దేవాలయం, ఇది మనకి ప్రధానం. ఎందుకంటే యావత్ భారతదేశానికి శక్తి, సూర్య ప్రాణశక్తి ఆ మార్తాండుడి దేవాలయం మీద నుంచి మనకి కిందకు వస్తూ ఉంటుంది. మనకి సూర్యోదయం జరిగే సమయం కాశ్మీర్లో జరుగుతూ ఉంటుంది. ముందు అక్కడ ఆ శక్తి అంటే అక్కడ ఒక నిక్షిప్తమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తి ప్రసరణ సూర్యకిరణాలతో కలిసి భారతదేశం అంతా కూడా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అది ప్రధానమైనటువంటిది. అలాగే ఇంకొక దేవాలయాన్ని చాలా దారుణంగా ధ్వంసం చేశారు, అది కోనార్క్, మనకి ఒరిస్సాలో ఉన్నటువంటి కోనార్క్ కోనార్క్ దేవాలయం. ఇది కూడా మనకి చాలా ప్రధానమైనటువంటి దేవాలయం. అర్కుడు అంటే కోణాలు మనకి అంటే హిందూ ధర్మశాస్త్రం ఒక పేరు పెట్టిందంటే దానికి చాలా శాస్త్రీయ ప్రమాణం ఉంటుంది. కోణము అంటే మనకి ట్రయాంగిల్స్, జియోమెట్రికల్ ఎనర్జీస్ అవి కలిగిన దేవాలయం మనకి ఒరిస్సాలో ఉన్నటువంటి కోనార్క్ ప్రధానమైనటువంటి దేవాలయం. ప్రాశస్త్యం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కోనార్క్ దేవాలయంలో స్వామి గాలిలో ఉండేవారంట. అంటే ఎక్కడో కూడా ఆధారం లేకుండా ఆయన విగ్రహం గాలిలో ఉండేది, చుట్టూ ఖాళీ, కింద ఖాళీ, పైన ఖాళీ. అంతటి వైశిష్టం కలిగి ఉన్నటువంటి దేవాలయం అది. ఇది ఎట్లా సాధ్యం అంటే మ్యాగ్నెటిక్ వేవ్స్ని, మ్యాగ్నెటిక్ ఎనర్జీని తీసుకుని ఆ మూర్తిని అలా తయారు చేసి కింద పైన మొత్తం చుట్టూ కూడా ఆ ఫోర్స్తో నిలబెట్టారు స్వామిని. అక్కడ మూర్తిని పెట్టడం వల్ల శక్తి రాలేదు, అక్కడ ఉన్నటువంటి శక్తిని గుర్తించి అక్కడ ఒక దేవాలయాన్ని నిర్మిస్తే ఆ శక్తి అందరూ స్వీకరిస్తారు అని చెప్పేసి అని అక్కడ ఆ దేవాలయ నిర్మాణాన్ని అలా చేయడం జరిగింది. మనకు అద్భుతమైనటువంటి కట్టడం, చాలా పెద్ద దేవాలయం, ప్లస్ అక్కడ ఉన్నటువంటి శక్తి అందరికీ అందాలన్న విషయంతో దాన్ని అలా చేయడం జరిగింది. వీళ్ళకి అర్థం కాక ఇవి బ్రిటిషర్స్ అప్పట్లో పైనుంచి హెలికాప్టర్లు వెళ్తుంటే అవి అట్రాక్ట్ చేసేసేది, ఆ శక్తికి అవి ఆగిపోవటం అవి జరిగేది. అలాగే సముద్రం దగ్గరలో ఉంటుంది, అది సముద్రంలో వెళ్తున్నటువంటి ఓడలను కూడా లంగర్ వేయాల్సిన లేకుండా దగ్గరికి లాగేసుకోవటం, ఆకర్షణ శక్తి విపరీతంగా ఉండడంతో వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే అంటే అక్కడ కొన్ని రకాల అయస్కాంతాలని చుట్టూ పెట్టడం ద్వారా కింద పైన కూడా గోపురాలు, ఆ దేవాలయం చుట్టూ అయస్కాంతాలు పెట్టడం వల్ల లోపల ఉన్నటువంటి విగ్రహం గాల్లో నిలబడింది గ్రావిటీతో. ఆ అయస్కాంతాలని తీసేస్తే అయస్కాంతాలు తీసేస్తే ఏమవుతుంది, విగ్రహం కిందకు దిగుతుంది అంతే, అంతకు మించి ఏం జరగదు. కానీ అక్కడ అద్భుతమైనటువంటి సూర్యశక్తి ఉంది. ఆ శక్తి కోసమే మనం అందరం వెళ్ళేది. అది మనకు చెప్పాలనే ఋషులు అక్కడ ఆ రకమైనటువంటి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది ప్రధానం. మనకి అక్కడ నుంచి వస్తున్నప్పుడు మనకి అరసవెల్లి అని అదే ఒక దేవాలయం వస్తుంది. మన అంటే కోనార్కు అరసవెల్లి ప్రధాన దేవాలయాలు. అంటే ఇక్కడ ఉదయం ఆయన బ్రహ్మగాను, మధ్యాహ్నం విష్ణువుగాను, సాయంత్రం పరమేశ్వర తత్వంతో దర్శనమిస్తూ ఉంటాడు. మనకి నా స్వగ్రామం, నేను పుట్టినటువంటి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడలో అతిపెద్ద సూర్య దేవాలయం ఉంది. వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అద్భుతమైనటువంటి సూర్య దేవాలయం అది. ఇక కశ్మీర్లో ఉన్నటువంటి దేవాలయం మార్తాండ దేవాలయం, దానికి అద్భుతమైనటువంటి ప్రాశస్త్యం ఉంది. కశ్యప ప్రజాపతి వేడుకుంటారు, అంటే వారి పిల్లలు లేకపోతే అదితి కశ్యప ప్రజాపతి వేడుకుంటారు. ఎవరిని వేడుకున్నారు అంటే ఆ సూర్యుడినే వేడుకున్నారు. సూర్యదేవ నువ్వు పుత్రుడిగా మాకు జన్మించు అని వేడుకోవడంతో ఆయన వరమిస్తాడు అమ్మకి, అదితికి. ఆయన గర్భంలో పెరుగుతూ ఉంటుంది, ఆవిడ గర్భంలో స్వామి పెరుగుతూ ఉంటాడు. నా కడుపులో ఉన్నది భగవంతుడు, ప్రత్యక్ష భగవంతుడు అని చెప్పేసి అన్న మమకారంతో ఆవిడ ఏం చేస్తుందంటే ఉపవాసాలు చేస్తూ ఉంటుంది. కశ్యప ప్రజాపతి వచ్చి అమ్మని అడుగుతారు, ఏంటి నువ్వు ఉపవాసాలు అవి చేసి కడుపులో ఉన్నటువంటి బిడ్డను చంపేస్తావా ఏంటి? ఆ చంపేస్తావా అనే ఒక చెడు మాట, అపభ్రంశం మాట లోపల బిడ్డకు వినపడి మృతమై కింద పడిపోతుంది. లోపల పెరుగుతున్నటువంటి ఆ పిండం పడిపోతుంది. అంటే మనం చెడు మాట్లాడకూడదు అనడానికి శాస్త్రం ఇదికే చెప్తుంటుంది. అపభ్రంశపు మాట, బిడ్డను చంపేస్తావేంటి అనగానే అయిపోయింది. అంటే ఆయన చాలా శక్తివంతుడు కదా కశ్యప ప్రజాపతి, వాళ్ళకు ఉన్నటువంటి అనుష్ఠాన బలంతో ఆ మాట అన్న వెంటనే అది జరిగింది. మృతం చెందినటువంటి బిడ్డ అండం కింద పడింది. అప్పుడు మరి బాధపడుతున్నారు, ఇలా జరిగిందంటే స్వామి. మళ్ళీ అదే స్వామిని వేడుకున్నప్పుడు ఆ మృతమైనటువంటి అండం నుంచి ఉద్భవించాడు ఆయన. అందుకని మార్తాండు అయ్యాడు, ఆయనకున్నటువంటి నామం. అంటే అక్కడ మార్తాండ శక్తి, కశ్మీర్లో ఉన్నటువంటి దేవాలయం, సూర్య దేవాలయంలో, మార్తాండ దేవాలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శక్తి. అంటే మృతప్రాయమైనటువంటి జీవితాల్ని నిద్ర లేపేవాడు. అలాగే తనకు పుట్టబోయే బిడ్డ మృతుడు అవ్వకూడదు, మృత అవుతున్నటువంటి సమస్త జీవకోటికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, జీవనాన్ని ఇవ్వాలి. చంపేవాడు కాదు, చచ్చేవాడు కాదు, చంపేవాడై ఉండాలి. అంటే చంపేవాడు అంటే మర్డర్లు అవి చేసేవాడని కాదు, మృతప్రాయం ఎవరు ఎక్కడైతే చెడు రగులుతుందో దాన్ని నివారణ చేసేవాడు. ఇప్పుడు మనకి ఎండాకాలంలో ఎండలు చాలా తీవ్రంగా ఉంటాయి. అలాంటి సందర్భంలో మనకి ఇబ్బంది ఇబ్బంది పడతాం కదా బయటకు వెళ్ళినప్పుడు.
అవును.
అంటే మనం ధర్మ విరుద్ధంగా ఉన్నప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం. అది మనకున్నటువంటి మార్తాండ దేవాలయం. మన దౌర్భాగ్యం కొద్దీ మొన్నటి మొన్నటి వరకు అది కోర్టులో ఉంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంది. మోడీ గారి పుణ్యం అంటే ఇప్పుడు మళ్ళీ దానికి పునర్వైభవం రాబోతుంది. ఆ దేవాలయం కూడా పునర్నిర్మాణం జరిగి జీర్ణోద్ధారణ జరిగితే భారతదేశం మళ్ళీ సస్యశ్యామలం అవుతుంది.
గురుగారు, ఈరోజు మాకు సూర్యభగవానుడిని ప్రత్యక్ష దైవం అని ఎందుకంటారు, సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఎలాంటి చక్కని ఫలితాలు లభిస్తాయో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు గురుగారు.
సూర్యోస్మిత.
ఇదండి వాళ్ళ భాస్కరం భువనేశ్వరం ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।